Audio Jungle.
ఆర్యవైశ్య సంఘం అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఆర్యవైశ్య కళ్యాణ మండలంలో ఆదివారం రాత్రి ఫుడ్ మేళా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఫేమస్ యూట్యూబర్ ప్రతినిధి కవిరాజ్ దంపతులు హాజరై సందడి చేశారు. ఈ కార్యక్రమాన్ని మాడ్యం లక్ష్మి ముందుండి నడిపించారు. ఈ వేడుకల్లో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ మంజుల రమేష్, ఆర్యవైశ్య మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు యాస్కి శిరీష, జిల్లా ప్రధాన కార్యదర్శి సరపు శైలజ, కోశాధికారి సోమ మేఘమేళ పాల్గొనగా కుట్టి విజయలక్ష్మి, యాస్కి సువర్ణ, కొంచెం శ్రీదేవి, పోకల మమత పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ఆర్యవైశ్య సంఘం నాయకులు లక్ష్మణ్, రఘునందన్, సునీల్, శ్రీకాంత్, వేణుగోపాల్ తదితరులు పాల్గొనగా వేడుకల్లో భాగంగా వివిధ రకాల పోటీలు నిర్వహించి బహుమతి కార్యక్రమాలు నిర్వహించారు.
Incoming call from limited identified by Truecaller.
లోపల ఉన్నదా?
చింతపల్లి మంజులా రమేష్ గారు సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. క్లాప్స్ అండి, గట్టిగా క్లాప్స్ అండి. వికారాబాద్ ఆర్యవైశ్య డిస్ట్రిక్ట్ ప్రధాన కార్యదర్శి శైలజ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. సోమ మేఘమాల గారండి. గారు, శ్రీదేవి గారు, ఆర్యవైశ్య కోశాధికారు పోకల మమత గారు రావాలండి. మమత గారు నెక్స్ట్ అండి, ఆర్యవైశ్య అధ్యక్షుడు లక్ష్మణ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ ఉపాధ్యక్షుడు వీరన్న రఘునందన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. అండ్ ఆర్యవైశ్య ప్రధాన కార్యదర్శి ఆర్తి గారు వేదిక మీదకి రావాలండి. వికారాబాద్ మున్సిపల్ చైర్మన్ మంజులా రమేష్ గారు రావాల్సిందిగా కోరుతున్నామండి. వికారాబాద్ మాజీ కౌన్సిలర్ స్వాతి గారు అండ్ గాయత్రి గారు అండ్ మంజులా విహెచ్పి జిల్లా కార్యదర్శి శ్రీలత గారు రావాలండి.
Thank you, కృతజ్ఞతలండి. దయచేసి ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోండి. హారతి తీసుకోండి, హారతి తీసుకోండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ హారతి కళ్ళ.
ఆ, చాలా మంచి గ్యాదరింగ్, అంటే ఘనంగా అన్నందుకు నిజంగా చాలా ఘనంగా గ్యాదర్ అయ్యారు అని చెప్పేసి మీరు అందరూ అన్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ అందరినీ ఇంత కలర్ఫుల్ గా చూస్తుంటే చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉందండి. ముఖ్యంగా ఈ స్టేజ్ పైన అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన వికారాబాద్ ఆర్యవైశ్య సంఘం వారికి, శ్రీదేవి గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. శ్రీదేవి గారు అని ఎందుకన్నానంటే అసలు నాకు టైం కుదరలేదండి. అసలు సెట్ ఫస్ట్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మేడం ప్లీజ్ మేడం నా కోసం రండి, ప్లీజ్ మేడం నా కోసం రండి, ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు అని అంటే సరే అని చెప్పేసి ఒప్పుకున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఉమెన్స్ డే అయిపోయినా కూడా మనకు మాత్రం ఉమెన్స్ డే కంటిన్యూగా ఎప్పటికీ ఉంటుంది కదండి, అంతే కదా. హ్యాపీ ఉమెన్స్ డే అండి,
గట్టిగా క్లాప్స్ అండి.
Happy women's day.
పుట్టినవాడితే ఓ వేసుకోండి గట్టిగా. ఓ.
అయిపోయిందా? కానీ మళ్ళీ తిరిగి ఆ అంతకు మించిన శబ్దం రావాలి, అది కోరిక. మరొకసారి జై వాసవి, జై వాసవి. చాలా సంతోషం. యాక్చువల్గా ఏంటంటే వికారాబాద్ చాలాసార్లు తను చెప్పినట్టు చాలాసార్లు వచ్చాం వెళ్ళాం, కానీ ఇక్కడ ఆర్యవైశ్య సంఘంలో ఇంతమంది మహిళామణులు గ్యాదర్ అవుతారు ఆ, అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, పాపం తను ఇందాక చెప్పినట్టు ఏంటంటే శ్రీదేవి గారు ఆ, గత ఇరవై రోజులుగా కంటిన్యూగా.
అడుగుతూనే ఉన్నారు, మీరు రండి, మా వాళ్ళందరూ మీరు మీరు వస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. మేము కూడా మంచి గ్యాదరింగ్ తోటి మీకు welcome చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం, రండి రండి అని అంటే మాకు సమయం కుదరకపోతుంటే కూడా పర్వాలేదు, మీరు సమయం కేటాయించినప్పుడు మేము సిద్ధంగా ఉంటాము అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశారు. ఆ ఇక్కడ వచ్చి చూస్తే మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే మీ ముఖంలో ఉన్నటువంటి ఆ ఆనందం చూస్తూ ఉంటే మాకు అర్థమవుతుంది. చాలా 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 ధన్యవాదాలండి. ముందుగా సోదర సోదరీమణులకు అందరికీ మా ధన్యవాదాలు. అలాగే వేదిక ముందు కూర్చున్నటువంటి మహిళా మనులందరికీ కూడా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు. అంటే ఉమెన్స్ డే యాక్చువల్గా ఎనిమిదో తారీఖు కదండి, ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు చేసుకుంటున్నారు అని అంటే ఇందాక మా శ్రీమతి గారు చెప్పినట్టు మా శ్రీమతి ఏముందండి, ప్రతి శ్రీమతి చెప్పే మాట అది, రోజు ఉమెన్స్ డేనే, ప్రత్యేకంగా చేసుకోవడానికి ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆ పేరు పెట్టి మరొకసారి ప్రపంచం అంతా చాటి చెప్తున్నారు. ఏంటంటే అంటే అది పని అయినప్పటికీ కూడా స్త్రీ స్త్రీమూర్తి లేకుండా అసలు జగత్తే లేదు. ఆ విషయం అందరూ అంగీకరించవలసినటువంటిదే. అంతెందుకు మన కులదేవత అయినటువంటి ఆ జగన్మాత కూడా సాక్షాత్తు స్త్రీ స్వరూపం. అంతకు మించి మనకి ఏం కావాలో చెప్పండి. మహిళా మూర్తికి సన్మానం కానీ సత్కారం కానీ ఆ జగన్మాతే మనకు ఉంది. సో మహిళా మూర్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు, మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు, మమ్మల్ని ఎంతగా ఆదరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన ఆర్యవైశ్య భవన్లో ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు ఫస్ట్ నేను అందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు వాళ్ళ ప్యానెల్ అందరూ, మహిళా సంఘం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మొత్తం కార్యదర్శులు అందరూ, కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడ ఈరోజు ఫుడ్ ఫెస్టివల్కి వచ్చి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా, మరియు వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా, సోదర సోదరి మనందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, విమెన్స్ డే గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇందాక చెప్పినట్టు వాళ్ళు చెప్పిన అతిథులు చెప్పినట్టు మూడు వందల అరవై ఐదు రోజులు మనకి విమెన్స్ డే. ఈ ఈరోజు కొత్తగాని ఏం లేదు. కాకపోతే స్త్రీ లేనిది, స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదు, అసలు ఆ జీవమే లేదు, అందరికీ తెలుసు అది. ఇంకోటి విమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికారత అంటారు కదా, అవన్నీ సాధించాలి అంటే ముందు మన మన శక్తి మనకనేది తెలియాలి ఫస్ట్. అది లేకపోతే ఏం లేదు. ఆ, నేను ఎక్కువ టైం అయితే ఇచ్చాను మచ్. జగజననీ జయ జగదంబే దేవి భవానీ, జై జగదంబే దేవి భవానీ, జగన్మాతే జగజ్జననీ, జగన్మాతే జగజ్జననీ, దేవి సరస్వతి దుర్గా లక్ష్మి, దేవి సరస్వతి దుర్గా లక్ష్మి, దేవి సరస్వతి దుర్గా లక్ష్మి, దేవి సరస్వతి దుర్గా లక్ష్మి, మహిషాసుర సంహారిణి మాతా, మహిషాసుర సంహారిణి మాతా, మహిషాసుర సంహారిణి మాతా, మహిషాసుర సంహారిణి మాతా, జగన్మాతే జగజ్జననీ, జగన్మాతే జగజ్జననీ. జై వాసవి. జై వాసవి. ముందుగా అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరికీ జై వాసవి. అధ్యక్షురాలిని మేడం లక్ష్మి నేను. అందరికీ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జై వాసవి.
జై వాసవి. ముందుగా అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలకు ఒక రోజు సరిపోదండి. నా దృష్టిలో ఒక రోజు మాత్రమే మహిళా దినోత్సవం అంటే ఒప్పుకుందామా? కాదు. అది అంతర్జాతీయంగా ఒక రోజు ఇయ్యాలి కాబట్టి ఇచ్చిర్రు. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు మన రోజులే, మన మహిళా దినోత్సవాలే. మహిళలకు ఏ రోజన్నా రెస్ట్ ఉంటుందా? మహిళలు ఏ రోజన్నా రెస్ట్ తీసుకుంటారా? ఆఫీస్కి హాలిడే ఉంటాయి, స్కూల్స్కి హాలిడే ఉంటాయి, షాప్స్ క్లోజ్ చేస్తారు. కానీ మహిళలకు మూడు వందల అరవై ఐదు రోజులు పని దినాలు. కాబట్టి మొత్తం రోజు కూడా మహిళా దినోత్సవమే. కాకపోతే ఏదో ఇలాంటి ఒక కార్యక్రమం జరపాలి కాబట్టి మన దేశంలో మహిళలకే ముందు పెద్దపీట వేసింది మన ధర్మం. అంటే విదేశాల్లో మహిళలతో పోల్చుకుంటే మన దేశంలో మహిళలకు ఉన్న ప్రాధాన్యత అక్కడ లేదు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక రోజు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు మహిళలకి. కానీ మన దగ్గర అట్లేం కాదు. రోజు కూడా ఇల్లాలే దేవత అని ప్రతి ఇంట్లో కూడా వాళ్ళకి జరిగే గౌరవం జరుగుతుంటది, రెస్పెక్ట్ ఇచ్చే విధంగా ఇస్తుంటారు. కాబట్టి మహిళా దినోత్సవం అనేది మనకు ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు, మనం సెలబ్రేట్ చేసుకోవడానికే ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
సాయంకాల నమస్కారాలు. ఈరోజు ఆర్యవైశ్య సంఘం మహిళా సంఘం ద్వారా నిర్వహించినటువంటి ఫుడ్ మేళా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతూ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిస్తూ, ఇంత ఘనంగా ఇక్కడ మీరందరూ వచ్చినందుకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు జరగబోయే కార్యక్రమాల్లో మీరందరూ ఇలాగే పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే చేసిన వాళ్ళకి ఇంకా కార్యక్రమాలు చేయాలని అనిపిస్తుంది. కాబట్టి సంఖ్యాపరంగా చేసే వాళ్ళకి మీరు ప్రోత్సాహం ఇస్తే చాలు, ఇంకా చాలా కార్యక్రమాలు ముందు చేస్తారని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ నిర్వహించిన ఫుడ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సాధారణంగా ఆహ్వానిస్తూ, వారు ఇక్కడ పెట్టిన ఫుడ్ మేళాలో పెట్టిన అన్ని పదార్థాలు అందరు టేస్ట్ చేసి మున్ముందు ఇంకా జిల్లా లెవెల్లో కాకుండా స్టేట్ లెవెల్లో కూడా మన వికారాబాద్లోనే చేసే విధంగా మీరందరూ ఉత్సాహపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముక్కుపుడక ఆ లక్కీ నెంబర్ ఎవరో చూద్దామండి. ఉంటారండి అదృష్టవంతులు ఎవరు? నాకైతే చాలా ఆతృతగా ఉంది ఎవరా అని. Ten nine eight seven six five four three two one.
Shyamala, ఏ శ్యామల అండి, ఏ శ్యామల ఎవరు?
Shyamala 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 ఎక్కడున్నామ్మా శ్యామల?
Zero six nine number.
Madam మిమ్మల్ని స్టెప్ వేసుకుంటే రమ్మన్నారు మేడం, డాన్స్ చేసుకుంటూ రమ్మన్నారు మేడం మీకు.
Shyamala గారు కంగ్రాచులేషన్స్. పద్దెనిమిది వేలు అది, అది పదివేలని నేను రాపించినాను కానీ పద్దెనిమిది వేలు అది.
Nine nine eight double six nine five double six five eight.
కింద మీద ఊపు, పైన నెంబర్ తీయండి. హెచ్ సునీత, సును సును సునీత ఎక్కడున్నారండి? జీరో ఫోర్ జీరో అంట అండి. లక్కీ నెంబరా ఏంటి? I D card number zero four zero. H Sunitha.
Humnabad Sunitha, Humnabad Sunitha.
Humnabad Sunitha rupees worth. గట్టిగా క్లాప్స్, గట్టిగా అండి క్లాప్స్. మనం ఎంత గట్టిగా చప్పట్లు కొడితే నెక్స్ట్ మనకు మళ్ళీ వస్తుందండి.
జీతం చాలా మంచి సంబంధం అండి. మీకు
డాన్స్ డాన్స్ అండి, గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్ అండి. డాన్స్ ప్లీజ్. అందరూ నిల్చున్న దగ్గరేనండి ప్లీజ్. చిన్న స్టెప్ అండి.